మీ ప్రార్థన వింటాడు. మీరు ప్రార్థన చేయించుకోవడానికి ఎవరి దగ్గరకో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ప్రార్థన ఆయన వింటాడు ఆయన చిత్తానుసారంగా. అంటే ముందు మన బ్రతుకు ఎవరి చిత్తానుసారంగా ఉండాలి? దేవుని చిత్తానుసారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని చిత్తానుసారంగా ఆలోచించడం మొదలు పెట్టామో మన అవసరతలు కూడా ఆత్మ సంబంధమైనవే వస్తాయండి. మన శరీరానుసారంగా బ్రతుకుతుంటే అవసరాలు కూడా ఎలా ఉంటాయి? శరీరానుసారమైన అవసరతలు వస్తాయి. ఎప్పుడైతే మనం దేవుని పక్షంగా లేదంటే దైవికంగా బ్రతకడం ప్రారంభించామో మన అవసరాలు కూడా దైవికంగానే ఉంటాయి. మీ అవసరాలు ఏంటి అన్నాం అనుకోండి, ఏమండి నేను మీటింగ్ చేయాలి, డబ్బులు కావాలి. నా అవసరాలు మీరు అడగండి, నా అవసరాలు ఏంటి అనగానే నేను ఆల్బమ్ చేయాలి, నాకు డబ్బులు కావాలి. నేను దేవుని కొరకు మూవీ చేస్తున్నాను, డబ్బులు కావాలి. సెమినార్ చేస్తున్నాను, డబ్బులు కావాలి. మీటింగ్ చేస్తున్నాను, డబ్బులు కావాలి. ఏ ఉంటాయి తప్ప నేను ఇల్లు కట్టుకోవాలి, నేను బిల్డింగ్ కట్టుకోవాలి, నేను స్థలాలు కొనాలి, ఇయ్యండు. నా అవసరతలు ఏంటో దేవుని చిత్తానుసారముగా ఉంటేనే అవేవైనా సరే. అంటే మీ బ్రతుకు మలుచుకోవటంలో అలా మలుచుకోగలిగితేనండి ఏం కావాలన్న దేవుడు ఇస్తాడు. నిజంగా మీరు నిజంగా దైవ చిత్తానుసారంగా బ్రతకడానికి మీ మనస్సును స్థిరం చేసుకుంటే మీ కమిట్మెంట్ బట్టి ఉంటుంది. మనం ఆయన చిత్తానుసారముగా ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడు.